ఇగో ఎట్లా అంటోళ్ళు ఎట్లయిరు, అందుకే అంటారు కావచ్చు ఓడలు పోయి మేడలైతాయి, మేడలు పోయి ఓడలైతాయి అని. గల్లా సల్లా కూర్చొని తిరుక్కుంటా వాళ్ళు వస్తారంటే పక్కకు జరుక్కుంటా దారి ఇచ్చేటోళ్ళు ఇవాళ దారికి అడ్డం కాసిర్రంటే ఇన్నారుల్లా గిది మరి ముచ్చట. అందుకే అధికారంలో ఉన్నాం కదా అని అప్పుడు ఎన్ని చేసినా నడిచింది కదా. ఇప్పుడు చూడు గీ రోడ్డు మీద గిట్లా కూర్చొని ముచ్చట్లు పెట్టి కంచెలు దౌర్జన్యం పోలీసుల రాజ్యం నశించాలి అని గిట్లా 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 అంటారు. అరే నమ్ముతలేరు కదా. ఏహే ఇవన్నీ ఉత్తి ముచ్చట్లు చెప్తారు, అన్నీ వచ్చిరాని ముచ్చట్లు అనుకుంటారా? అరే నిజముల్లా గప్పుడు కావాలి వస్తా అంటే జరిగి పక్క కన్నోళ్ళు ఇప్పుడు గిట్లా ఉండి జరగకుండా చేస్తారట. ఏందనుకుంటారు? అసెంబ్లీలో నడతా అంటే మధ్యలో వచ్చి గా కెమెరాల ముంగట మాట్లాడడానికి ముచ్చట్లు పెట్టడానికి లేదంటారు. అరే మేము ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడలేదా? ఇప్పుడేమో కొత్తగా గప్పులు లేని ఇప్పుడు ఎందుకు వచ్చినాయి, చట్టం ఏమో నీకు చుట్టం కాదు అని అంటాను ఈ పెద్దట ఆయన. మన ఆరడుగుల బుల్లెట్ ముచ్చట్లు బుల్లెట్లు ఎక్కున్నాయా మరి ఎట్లున్నాయి అనే ముచ్చట చూడాలంటే ఇక నేను చెప్తే మీరు నమ్మరు, కానీ మీరే ఇనుర్రి ఒక్కపారి.
రిటర్న్ ఇస్తే పర్వాలేదు, రిటర్న్ ఇస్తే పర్వాలేదు.
కాదేమన్నా
మీకెందుకు 5 నిమిషాలు అయితే 5 దాకా అవుతుంది, 4 దాకా అవుతుంది.
తీయద్దండి.
కాదమ్మా, సెన్సార్షిప్ పెట్టిరా చెప్పండి, అదనే చెప్పండి. సెన్సార్షిప్ పెట్టిరా ఏమన్నా మాట్లాడద్దని?
హౌస్ నడిచేటప్పుడు మీడియా పాయింట్
అవునండి, రికార్డ్ లేదు, లైవ్ రికార్డ్ లేదు.
ఇంతకు ముందు ఉంది కదా, ఇప్పుడు పోయిన 10 ఏళ్ళు నువ్వే ఉన్నావు కదా, హౌస్ నడిచేటప్పుడు కూడా ఇక్కడ వచ్చి అందరు ప్రెస్ మీట్లు పెట్టుకున్నారు.
ఇదివరకు లేదా? కాంగ్రెస్ వాళ్ళు పెట్టలేదా?
కదా అంతే.
పెట్టలేదా? అప్పుడు ఇప్పుడు కొత్త రూల్ ఏంది మళ్ళా? కాదు బాబు, ఇంతకు ముందు ఉన్నది కదా, ఆర్డర్ కాపీ చూపి, రూల్ ఏమైనా ఉంటే ఆర్డర్ కాపీ చూపి.
రూల్ లేదు, రూల్ ఎక్కడిది? రూల్ లేదు కదా
సభ్యులకు చెప్పాలి, ఆడ లోపల
మాకు వాళ్ళు అనౌన్స్మెంట్ అని ఉండాలి, బులెటిన్ అని ఇవ్వాలి మాకు.
బాబు. ఉండని, మీరెందుకు చేస్తున్నారు?
ఏ ఏ ఆగు.
మీరు ఆయన
ఏందే మీరేందే మరీ ఎక్కువ చేస్తాలేందే, మరీ ఎక్కువ ఎందుకు చేస్తున్నారు?
ఏంది బ్రదర్ సెన్సార్షిప్ పెట్టిరా ఏమన్నా?
ఈ ఒక్కసారి
లేదు, మేము మాట్లాడేది, మేము పోయేది పోతాం. మీరు ఆపితే ఆపుకోండి, మీరు అది చేస్తే చేసుకోండి.
మీకు ఎట్లా ఆర్డర్స్ ఉన్నాయా?
కాదు
మమ్మల్ని అరెస్ట్ చేస్తారా?
ఆర్డర్స్ ఏం
ఉన్నాయి.
మీరు అది చేస్తే
ఆర్డర్స్?
కాగితం కాదు కానీ ఓవరాల్గా ఏంటంటే సభ నడిచేటప్పుడు సభకు సమాంతరంగా మీడియా పాయింట్ నడవరాదు కాబట్టి
చేసుకోండి, ఆటో చూపియండి, చూపియండి.
పోయిన 10 ఏళ్ళు నడిచిందా లేదా?
లైవ్ ఉండదండి, లైవ్
కాదు, పోయిన 10 ఏళ్ళు సభ నడిచేటప్పుడు మీడియా పాయింట్ లో కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాట్లాడిందా లేదా?
మీరే ఉన్నారు కదా, నడిచిందా లేదా?
సార్ నేను ఇప్పుడు స్పీకర్ సార్ సార్ చెప్పింది
అప్పుడు లేని రూల్ ఇప్పుడు ఎందుకు వచ్చింది?
కాదండి, లోపల మాట్లాడినారు, బయట కూడా మాట్లాడినారా?
బ్రేక్ కాగానే తమరు
ఎప్పుడు బ్రేక్ అవుతుంది?
బ్రేక్ అయిన తర్వాత ఇచ్చుకోండి, మేము మాట్లాడిపోతాం.
బ్రేక్ కాకపోతే మీరు ఒకటి చెప్పండి, ఒక నిమిషం, మీడియా వాళ్ళకు ఒకటి చెప్పండి, వాళ్ళు ఏదో మాట్లాడతారు, మీరు లైవ్ ఇవ్వకండి అని చెప్పండి.
లైవ్ లేదు.
వాళ్ళు వీలైనప్పుడు వాళ్ళు ఇచ్చుకుంటారు, ఇబ్బంది ఏముంది అలా?
సరిపోతుంది, ఇంకేముంది అలా? పద మనం పోనీ
అరే మళ్ళీ అట్లే కదా.
స్పీకర్ సార్ అట్లా
మీరు
సోదరా, పోనీ మమ్మల్ని.
నేను ఒక పని చేస్తాను సార్.
పోలీసు వాళ్ళ.
ఆర్డర్ ఉందండి జరుగు బాబు సార్. ఆర్డర్ కాపీ ఉంటే ఎమ్మెల్యేలు ఆపే హక్కు మీకు లేదు. ఆర్డర్ ఉంటే చూపి, షో మీద ఆర్డర్. మీరు ఆర్డర్ ఇవ్వండి, ఏమైనా ఆర్డర్ ఉంటే చూపియండి.
ఆర్డర్ ఉందా రైటింగ్?
అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఆపండి. మీరేంది?
ఆర్డర్ ఉంటే చూపి.
ఎవరు చెప్పారు?
లోపల రెస్ట్రిక్షన్స్, బయట రెస్ట్రిక్షన్స్, ఇదేం పద్ధతి బాబు? ఆర్డర్ కాపీ ఉంటే చూపి.
ఇక్కడ మీ ఆఫీసులో ఎవరైనా ఉన్నారా?
ఎవరే ఇన్ఛార్జ్ ఎవరు ఇక్కడ?
ఏ రమన్, మీ ఆఫీసులో చీఫ్ మార్షల్ ఎవరు?
ఇన్ఛార్జ్ ఎవరు? చీఫ్ మార్షల్ ఏది?
రమన్.
ఇప్పుడు లోపల ఇయ్యరు, బయట కూడా ఆపుడేనా బాబు? లోపల ఆపుడే, బయట ఆపుడే. ఇక
ఎంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తే ఎట్లనయ్యా? పద్ధతి లేదు, పాడు లేదా? ఎమ్మెల్యేలను కూడా ఆపుతారా? అది కూడా అసెంబ్లీ ప్రాంగణంలో.
ఆర్డర్ కాపీ ఏమైనా ఉందా బాబు? మాకైతే మెంబర్స్కి ఏం ఆర్డర్ రాలేదు. ఆర్డర్ కాపీ ఏమైనా ఉందా?
ఆర్డర్ కాపీ ఉంది కానీ స్పీకర్ సార్ చెప్పింది సార్.
అదే మెంబర్స్ కు ఎటువంటి
బులెటిన్ కానీ
బులెటిన్ కానీ లేదు. ఏదైనా ఉంటే బులెటిన్.
కంచెల రాజ్యం పోలీసు రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, కంచెల రాజ్యం పోలీసు రాజ్యం. ప్రభుత్వ దమన వైఖరి నశించాలి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి నశించాలి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
కంచెల రాజ్యం పోలీసు రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
కంచెల రాజ్యం పోలీసు రాజ్యం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై.
మెంబర్స్ కి ఉంటది. మెంబర్స్ కి చెప్పినాక లెక్క. నువ్వు ఎట్లా
సెన్సార్షిప్ పెట్టినా బ్రదర్? సెన్సార్షిప్ ఏమైనా పెట్టినా?
ముందు కూడా సభ జరిగేటప్పుడు ప్రెస్ మీట్ అవుతుంటే లైవ్ ఇయర్ నిబంధన ఉన్నది. ఇవి కొత్త నిబంధన ఏంది మళ్ళా?
ఎప్పుడు మార్చిండ్రు? మారిస్తే చెప్పాలి కదా.
ఇది లైవ్ లేదు.
లైవ్ లేదు.
మాకు లైవ్ అక్కర్లేదు.
మార్షల్ గారు, ఇప్పుడు లాస్ట్ టైం లాస్ట్ టర్మ్ లో పోయి మాట్లాడుతున్నారు, రికార్డ్ చేస్తుర్రి, తర్వాత ఇచ్చుకుంటుర్రి వాళ్ళు. లైవ్ ఉండకపోతుంది.
ఒక పని చేయండి మార్షల్ గారు.
ఏమైనా రిటర్న్ ఉందా మీ దగ్గర?
ఒక పని చేయండి, లైవ్ ఇవ్వద్దు, లైవ్ ఇవ్వద్దని చెప్పండి, మేము మాట్లాడి వెళ్ళిపోతాం.
స్పీకర్ సార్ ఏం చెప్పలేదు కదా.
వైఖరి ప్రభుత్వ నిరంకుశ వైఖరి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. కంచెల రాజ్యం పోలీసు రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం పోలీసు రాజ్యం.
ప్రభుత్వ నిరంకుశ వైఖరి జై తెలంగాణ,
నశించాలి. జై తెలంగాణ.
వస్తాడా రాడా ఆయన?
మార్షల్ గారు.
మొండి వైఖరి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
నశించాలి. కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. అవకాశం కోరని సభ్యులకు కూడా అవకాశం ఇచ్చి వారి చేత మమ్మల్ని తిట్టించడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన సాంప్రదాయం. శాసనసభ వ్యవహారాలకు సంబంధించిన విషయం ఇది. లెజిస్లేటివ్ అఫేర్స్ minister Sridhar Babu గారు, మనం శాసనసభను హుందాగా నడుపుకుందాం, శాసనసభలో మంచి ఎగ్జాంపుల్స్ సెట్ చేద్దామని ఆయన చెప్పిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఆ పార్టీకి చెందిన సభ్యులు అసభ్య పదజాలాన్ని ఉపయోగిస్తున్నారు. దీన్ని మాట్లాడదామంటే, దీనిపైన మా వివరణ ఇద్దామంటే మా గొంతు నొక్కారు శాసనసభలో. గత్యంతరం లేని పరిస్థితులలో బయటికి వచ్చి కనీసం మీడియా పాయింట్ దగ్గరనైనా లోపల ఏం జరిగిందో చెప్పుకుందామంటే ఇక్కడ ఇనుప కంచెలను పెట్టారు. చాలా గొప్పగా ప్రగతి భవన్ ముందట ఇనుప కంచెలను తొలగించాం, స్వేచ్ఛా వాయువులను ప్రజలకు ప్రసాదించామని చెప్పారు. శాసనసభ్యులకే గతి లేదు ఇక్కడ. శాసనసభ ప్రాంగణంలో శాసనసభ్యులు తిరగటానికే అనేక రకాలైన ఆంక్షలు, ఇక్కడ కంచెలు. ఇంకా చెప్పుకోవడానికి సిగ్గు లేకుండా మేము బ్రహ్మాండంగా స్వేచ్ఛా వాయువులను ప్రసాదించామని చెప్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలంగాణ ప్రజలు కూడా గమనించవలసిందే నేను కోరుతున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ సభ్యులు కానీ సభా సాంప్రదాయాలను పాటించడం లేదు. ముఖ్యమంత్రి గారు మేము చెప్పలేని భాషలో సభలో రికార్డ్స్లోకి పోయే విధంగా ప్రతిపక్ష నాయకుల గురించి మాట్లాడుతున్నాడు. దయచేసి దీన్ని గమనించవలసిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. దీన్ని మేము ఎప్పటికైనా ఈ రకమైన ప్రవర్తన ప్రభుత్వం నుంచి ఉంటే, ఇదే రకమైన భాషను ముఖ్యమంత్రి గారు కొనసాగించాలని అనుకుంటే సమంజసము కాదు. అంతే తీవ్ర స్థాయిలో మీరు మా వైపు నుంచి కూడా దాడిని ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. భాష రాక కాదు, మాటలు రాక కాదు, మీరు మాట్లాడే మాటల కంటే అసభ్య పదజాలాన్ని ఉపయోగించే సత్తా మా దగ్గర ఉన్నది, కాకపోతే మాకు సభ్యత అడ్డొస్తున్నది, సంస్కృతి అడ్డొస్తున్నది. తెలంగాణ భాషను, తెలంగాణ సంస్కృతిని కించపరచదలుచుకోలేదు. అందుకనే ముఖ్యమంత్రి గారి పట్ల ఆ అసభ్య పదజాలాన్ని మేము వినియోగించుకోవడం లేదు. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి. స్పీకర్ గారు అందరికీ సమాన అవకాశాలు కల్పించాలి. ఎవరిపైన ఎవరైనా ఆరోపణలు చేసినప్పుడు
ఒప్పుకోం. ఖచ్చితంగా ఆ డిమాండ్ని, మా డిమాండ్ని చెప్తున్నాం. దానికి ఎదురుగా ఏదైతే అమరవీరుల స్తూపానికి మరియు సెక్రటేరియట్కి మధ్యలో ఉన్న జాగాలో మేము నిర్ణయించిన విధంగా, తెలంగాణ ప్రజలు వాంఛించిన విధంగా ఆ విగ్రహాన్నే పెట్టాలి. ఖచ్చితంగా దాన్ని విరమించుకోవాలి, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని విరమించుకోవాలని చెప్పేసి మేము కోరుతూ ఇవాళ ముళ్ళ కంచెలు తీసేసినామని ఇక్కడ సభ్యులకు కూడా ముళ్ళ కంచెలు వేసిండ్రు. ఇలా అసెంబ్లీ ఎదురుగా 3 రెట్ల కంచెలు వేసిండ్రు. 1000 మంది పోలీసులు ఉన్నది 3000 మంది పోలీసులు పెట్టిండ్రు. అనేక మంది ఇలా మార్షల్స్ తోని, ఇవాళ పోలీస్ వ్యవస్థతోని 3 రెట్లు పెంచి ఇవాళ ఏదో పరిపాలన చేద్దాం అనుకుంటున్నారు. ఎక్కడ ప్రజాపాలన, ముళ్ళ కంచెల పాలన, పోలీసుల పాలన, ఇవాళ వాళ్ళ యొక్క అహంకార పాలన, దీన్ని నశిస్తూ ఖచ్చితంగా రేపు కానీ ఎప్పుడు కానీ స్పీకర్ గారు గుర్తించాలి. మా మాట వినడానికి, మా యొక్క వాయిస్ పోవడానికి అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుతూ, కనీసం ఇక్కడ మాది పోవడానికి కూడా ఇవ్వలేదు కాబట్టి దాన్ని ఖండిస్తూ జై తెలంగాణ. కూడా 1200 సంవత్సరాల తర్వాత కూడా తెలంగాణ బిడ్డలు, రైతులు ఇలా ఆ గొలుసుగట్టు చెరువుల్లో నింపిన నీటితోనే పంట పండిస్తున్నారు, అన్నం తింటున్నారు. ఆ మాత్రం చరిత్ర తెలియని, సంస్కృతి తెలియని కాకతీయులదని ఇలా మీరు చేసింది కాబట్టి, కాకతీయులది పెట్టింది కేసీఆర్ కాబట్టి, కాకతీయుల యొక్క కొడుకు కేసీఆర్ కాదు. ఇవాళ గోల్కొండ నవాబులు ఇవాళ ఇక్కడ పెట్టిన 450 సంవత్సరాల క్రితం నిర్మించిన చార్మినార్ గురించి కూడా వారికి చరిత్ర తెలీదు, సంస్కృతి తెలీదు. ఆనాడు హైదరాబాద్ నగరంలో, తెలంగాణలో కలరా వల్ల చనిపోయిన అనేక మందికి స్మృతిగా ఆనాడు అనేక మంది ఉపాధి కల్పించి కట్టించిన అద్భుతమైన కట్టడం చారిత్రక ప్రతీకగా ఉన్నది. ఇవాళ మతం మొత్తానికి కూడా, మతాలందరికీ కూడా మత సామరస్యానికి ప్రతీకగా ఉన్నది. దాన్ని కూడా చరిత్ర తెలియకుండా ఇదేదో ముస్లింలకు సంబంధించిందని చెప్పేసి అది మొత్తం తీసేద్దామని చెప్పేసి అంటున్నారు. ఇలా చరిత్ర తెలియని, సంస్కృతి తెలియని వాళ్ళు ఇవాళ రెండింటిని తొలగించాలంటున్నారు. అదేవిధంగా రాజముద్రలో ఉన్న ఏదైతే 3 సింహాలు ఉన్నాయో అది కూడా ఎక్కడి నుండి తీసుకొచ్చారు? ఆనాడు నెహ్రూ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం భారత జాతీయ పతాకంలో కూడా అదే పెట్టింది, భారత రాజముద్రలో కూడా అదే పెట్టింది. ఇవాళ సారనాథ్ శిల్పం నుండి తెచ్చిన అశోకుని సామ్రాజ్యం నుంచి వచ్చిన దాన్ని మరి అది ఎట్లా కరెక్ట్ అవుతుంది? ఇవాళ అట్లనే గోలుకొండలో జెండా ఎగరేయడం తప్పంట. గోలుకొండలో జెండా ఎగరడం తప్పైతే మరి నెహ్రూ గారు, కాంగ్రెస్ గారు మొదలుపెట్టిన ఎర్రకోటలో 75 సంవత్సరాల నుంచి ఎలా వేస్తుండ్రు, అది ఎట్లా కరెక్ట్ అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ కోనార్క శిల్పం ఉన్న ఇవాళ ఒరిస్సా కానీ లేకపోయినట్లయితే ఇవాళ శ్రీవిల్లి పుత్తూరు యొక్క అదున్న అవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఇలా రాజముద్రలో దాన్ని తొలగించడం కూడా తప్పని చెప్పి చెప్తున్నాం. రెండో అంశం, ఇవాళ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఇవాళ అక్కడ పెట్టాలని చెప్పి 4:30కు శంకుస్థాపన చేస్తామంటున్నారు. తెలంగాణకు రాజీవ్ గాంధీ గారికి ఏం సంబంధం? ఆ ప్రాంతంలోనే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని చెప్పి నిర్ణయించి డిజైన్ చేపించి ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషన్ నిబంధనల వల్ల పెట్టలేకపోయినాం. ఇవాళ తెలంగాణ తల్లిని కించపరుస్తూ రూపం మారుస్తానంటూ ఇలా తెలంగాణ తల్లికి ఎక్కడైతే జాగా ఇచ్చినామో ఆ జాగాలో ఇతరులు పెట్టేది కూడా రాజీవ్ గాంధీ గారిని పెట్టేదాన్ని ఖండిస్తున్నాం. ప్రభుత్వం విరమించుకోవాలి తప్పనిసరిగా. తెలంగాణ ఉద్యమానికి నాడు తెలంగాణ తల్లి అనేది ఒక స్ఫూర్తిదాయకంగా ఉన్నది. కాబట్టి ఆ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మాత్రమే ఇవాళ దాన్ని ఎదురుగా పెట్టాలని చెప్పి కోరుతున్నాం.
ప్రతిపక్షాల యొక్క గొంతు నొక్కే విధంగా, ప్రతిపక్షాలను అణచివేసే విధంగా ఇవాళ వ్యవహారం జరుగుతూ ఉన్నది. ఇదంతా కూడా ముఖ్యమంత్రి గారి కనుసన్నల్లోనే జరుగుతూ ఉన్నది. సాంప్రదాయాలకు విరుద్ధంగా, నియమాలకు విరుద్ధంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. స్వయానా ముఖ్యమంత్రి గారే సభ లోపల ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని ఇష్టం వచ్చినట్టు అసభ్య పదజాలం, పరుష పదజాలం ఒక మాజీ ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడుతూ ఇవాళ రోజు అదే పనిగా పెట్టుకొని ఆ పని తప్ప మార్పు కోసం వచ్చినామన్నారు, స్వేచ్ఛా వాయువులు అన్నారు, కంచెలు తీసేసినామన్నారు, ఇవన్నీ కూడా బయట చెప్పే మాటలు. మరి ఆయన మాత్రం అదే పనిగా రోజు సభలో నాలుగు వంగ మాటలు మాట్లాడాలి, లేకపోతే పరుషజాలంతో తిట్టాలి, ఇదే పనిగా పెట్టుకొని ఇవాళ ఆయన వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఈరోజు కూడా మాజీ ముఖ్యమంత్రి గారిని, కేసీఆర్ గారిని మేము అనరానటువంటి భాష ఉపయోగించి ఇవాళ తిట్టడం జరిగింది. దానికి నిరసనగా మరి మాకు మైక్ ఇవ్వండి అని చెప్పి స్పీకర్ గారిని అడిగాం. మా సభ్యుడు, డిజిగ్నేటెడ్ సభ్యుడు, చర్చ మీద మాట్లాడుతున్న సభ్యుడు కడియం శ్రీహరి గారు ఉన్నారు, వారికి ఇవ్వలేదు. ఎవరు మాట్లాడినా మా సభ్యులకు ఎవరికి ఇవ్వలేదు. కాకపోగా డిసిగ్నేటెడ్ సభ్యులు కాకుండా ఉన్నటువంటి నాలుగైదుగురు మంది కాంగ్రెస్ శాసనసభ్యులకు అవకాశం ఇచ్చి మళ్ళీ వారితో మళ్ళీ తిట్టిపిచ్చే కార్యక్రమం పెడతా ఉన్నారు. అంటే కేవలం శాసనసభలో ఉన్న మైకు అధికార పక్ష సభ్యులు మమ్మల్ని తిట్టడానికే వాడుతున్నట్టుగా అగుపిస్తా ఉన్నది. అది తప్ప వేరే పని లేదు. కాబట్టి మాకు అవకాశం ఇవ్వండి, మా నిరసనను తెలియజేస్తాం అని చెప్పినా కూడా 15 నిమిషాలు స్పీకర్ గారికి రిక్వెస్ట్ చేసినా, ఎల్ఏ మినిస్టర్ గారికి రిక్వెస్ట్ చేసినా, ఎవరికి రిక్వెస్ట్ చేసినా కూడా ముఖ్యమంత్రి గారి నిర్ణయం ప్రకారం, వారి యొక్క ఆదేశాల ప్రకారం మాకు అక్కడ సభ లోపల మాకు అవకాశం ఇవ్వలేదు. మా గొంతు నొక్కేయడం జరిగింది. పోనీ మరి సభ లోపల మాకు అవకాశం ఇస్తలేరు, మరి బయట మీడియా పాయింట్ దగ్గర శాసనసభ ఆవరణలో గల మీడియా పాయింట్ దగ్గరలో మా ఆక్రోశాన్ని, మా ఆవేదనని తెలంగాణ సమాజానికి చెప్పుకుందాము అని చెప్పి వస్తే ఇక్కడ కూడా మీడియా పాయింట్ దగ్గర కూడా పోనీయకుండా వందలాది మంది పోలీసులు పెట్టి మమ్మల్ని అడ్డుకోవడం జరుగుతూ ఉన్నది. ఇనుప కంచెలు పెట్టి మమ్మల్ని అడ్డుకోవడం జరుగుతూ ఉన్నది. అంటే మీ సభ లోపల మాట్లాడనీయరు మమ్మల్ని, సభ బయట కూడా మాట్లాడనీయరు మమ్మల్ని. ఏమన్నంటే మరి మా చీఫ్ మార్షల్ గారు చెప్తా ఉన్నారు, సార్ స్పీకర్ గారు ఆదేశం, సభ నడుస్తున్నప్పుడు ఇక్కడ మీడియా పాయింట్ దగ్గర ఎవరు మాట్లాడకూడదు అన్న మాట మాట్లాడుతున్నారు. మరి నేను కూడా గత 5 సంవత్సరాలుగా ఎల్ఏ మినిస్టర్గా పనిచేసినాను. మరి అప్పుడు సభ నడుస్తున్నప్పుడు కూడా మీడియా పాయింట్ దగ్గరకు అలౌ చేసేది, కాకపోతే లైవ్ ఇవ్వకపోయేది. వాళ్ళు మీడియా మిత్రులు మాట్లాడిన దాన్ని తీసుకొని రికార్డ్ చేసుకొని సభ బ్రేక్ అయిన తర్వాత అప్పుడు వాళ్ళు ఆ న్యూస్ని ఇచ్చుకునేవాళ్ళు. మరి ఆ సాంప్రదాయాన్ని ఇప్పుడు ఎందుకు మీరు తీసేసినారు అని అడిగితే మాకు ఆర్డర్ ఉన్నది సార్ అని అంటున్నారు. ఆర్డర్ కాపీని చూపించమని అడుగుతున్నాం, ఆర్డర్ కాపీ కూడా లేదు సార్, మాకు మౌఖికంగా ఆదేశాలు ఇచ్చినారని అడుగుతున్నారు. ఇదేనా ప్రజాస్వామ్యం నేను అడుగుతున్నా ఉన్నాను ఈ ముఖ్యమంత్రి గారిని. అందరూ మాట్లాడొచ్చు, ఎంతసేపు అయినా మాట్లాడొచ్చు, ఎంతసేపు అయినా మైక్ ఇస్తాం, బట్టలు తెచ్చుకోర్రి ఇక్కడనే పడుకొని మాట్లాడండి, సర్ది తెచ్చుకోర్రి ఇక్కడనే తిని మాట్లాడండి అన్న వ్యక్తి ఇవాళ ఒక్క నిమిషం టైం ఇవ్వండి మాకు అంటే సభ లోపల ఇవ్వట్లేదు. పోనీ మీడియా దగ్గర ఇవ్వండి అని అంటే అక్కడ కూడా మమ్మల్ని పోనీయట్లేదు, రిస్ట్రైన్ చేస్తూ ఉన్నారు అనాధికార్యంగా. అంటే ఏది రాతపూర్వకమైన ఉత్తర్వులు లేకుండానే మమ్మల్ని ఆపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పోలీస్ జులుంతో పోలీసును ఉపయోగించి మమ్మల్ని సభ ఆవరణలో గౌరవ శాసనసభ్యులకు తిరిగే అధికారం ఉంటుంది, ఎక్కడికైనా వెళ్ళే అధికారం ఉంటుంది. ఇట్లా ఇనుప కంచెల్ని పెట్టి ఇవాళ పోలీసులను ఉపయోగించుకొని ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఆపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని మేము బీఆర్ఎస్ఎల్పి శాసనసభ పక్షం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ అప్రజాస్వామికమైన చర్యలను ముఖ్యమంత్రి గారు మానుకోవాలి, లేకపోతే తెలంగాణ సమాజం గమనిస్తూ ఉన్నది, వారికి తగిన బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పి ముఖ్యమంత్రి గారిని తీవ్రంగా హెచ్చరిస్తున్నాను. జై తెలంగాణ.